హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. నేను మీ నరసింహలింగగల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం ఈరోజు మల్నాడ్ జిల్లా కేంద్రంలోని పాల్గొండ దగ్గర ఉన్నటువంటి కొత్త కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. చూస్తున్నారు మీరంతా ఇక్కడ దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది గత ఏడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్లో జాబ్ చేస్తున్నారు వీళ్ళంతా. అయితే గత నాలుగు నెలల నుంచి వీళ్ళని కనీసం ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఒక ఒక లెటర్ కూడా పాస్ చేయకుండా వీళ్ళకు ఖచ్చితంగా వీళ్ళని నిధు విధుల్లోంచి తీసివేయడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు ఈరోజు సోమవారం ప్రజావాణి ఉంది కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి ఒక రెఫరెండం వేయడానికి వీళ్ళందరూ వచ్చారు. ప్రస్తుతం వీళ్ళు చూడండి, మీరంతా వీళ్ళంతా విధుల్లోంచి తొలగించినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు. ప్రస్తుతం వీళ్ళ దగ్గర ఒకసారి మాట్లాడదాం. అన్న, మీ పేరన్నా?
నా పేరు కావాలి రాములు, మా చిన్నదారిపల్లి, హన్వాడ మండలం.
ఎక్కడ మీ ఊరు? ఎక్కడ? అవునా, మీరు మనముండమంటారు. మీరు ఎక్కడ చేస్తారు ఇంత మొదలు జాబ్?
ఆనంద నిలయంలో చేస్తున్నాం మేము.
ఎక్కడ ఆనందం ఎక్కడ?
ఆనంద ఇక్కడ లక్ష్మీనగర్ కాలనీలో అక్కడ చేస్తున్నాము.
ఓకే,
వార్డెన్ తిరుపతి సార్ అక్కడ చేస్తున్న నిధుల్లో నుంచి నాలుగు నెలల తొలగించడం జరిగింది.
అంటే నిధులో విధుల్లోంచి మీ విధుల్లో ఉన్నప్పటి నుంచి తొలగించేటప్పుడు ఏం చెప్పారు? మిమ్మల్ని తీసేటప్పుడు ఏం చెప్పకుండా రేపు నుంచి మీరు డైరెక్ట్ అసలు రావద్దని చెప్పిండ్రా?
ఏం చెప్పలే, ఏం ఇంటిమేషన్ ఏం రావద్దని చెప్పారు.
అప్పుడు మీరు ఏమైనా అడిగినరా?
ఏం అడగలేదు మేము అసలు, ఎందుకు రావద్దు అని అడిగాము. అడిగితే సార్ని అడిగితే నాలుగు నెలలు ఆగండి, వీఆర్ఏలు వెళ్ళిపోతారు, మళ్ళీ తీసుకుంటాము అని అన్నారు. ఇంతవరకు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్ వాళ్ళు కూడా.
అంటే ఈ గతంలో కూడా అప్పుడు నాలుగు నెలల నుంచి ఇప్పటి వరకు మీ హాస్టల్ వారి నుంచి అవుట్సోర్సింగ్ లేకుండా మీరు ఇంటికానే ఉన్నారు.
ఇంటికానే ఉన్నాం,
ఇంటికాడ మీరంతా ఇంటికాడ. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరికన్నా ఇంతవరకు ఏమైనా లెటర్స్ ఇచ్చిండ్రా హైదరాబాద్లో కానీ?
లెటర్స్ లేదు, ఏం ఎక్కడ ఇవ్వలేదు, రాకుండా అని చెప్పిండ్రు అంతే. నువ్వు ఇక్కడ వచ్చి డీడీ గారితో అడిగితే మేము నాలుగు నెలలు అయినాక తీసుకుంటాము అని ఆయన కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిండు.
ఎవరు ఆయన పేరు ఏం పేరు? డి పాండు సార్.
పాండు సార్ అని పాండు సార్ తీసుకుంటాం, మళ్ళీ నిధుల్లోకి తీసుకుంటాం అన్నారు.
ఆయన మీకు ఏం చెప్పిన పోయేటప్పుడు ఏమని చెప్పిండు?
ఆల్రెడీ తీసుకుంటాం అన్న తర్వాత సైలెంట్ ఉన్నాము. మళ్ళీ ఆయన నిధుల్లో నుంచి కూడా ట్రాన్స్ఫర్ వెళ్ళి మల్కాజ్గిరిలో చేస్తుంటాను. ఇంకా మేము ఇక్కడనే అయిపోయినాము. ఇక పోయి అడిగితే కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, మాకు తెలియదు మాకు తెలియదు అనే సూచనలు ఇస్తుంటారు. రవి సార్ గారు కలెక్టర్ గారు ఉండి తీసుకోవాలి అని అన్నారు. సార్ కూడా వెళ్ళిపోయిండ్రు. ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళినాము, ఆయన కూడా తీసుకుంటాము అని అన్నారు. అతను కూడా ట్రాన్స్ఫర్ అయిపోయిండు. మన కలెక్టర్ గారు కూడా
అయితే ఇప్పుడు అయితే నాలుగు నెలల నుంచి మీరు అయితే రోడ్డు మీద పడ్డట్లే పరిస్థితి.
రోడ్డు మీద
మీ అప్పులు ఉన్నా సరే ఏమున్నా సరే మీరు అయితే రోడ్డు మీద పడ్డారు.
కనీసం మేము దగ్గర దగ్గర ఒకరొకరు పది ఐదు లక్షలు ఆరు లక్షలు బయట ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చినాము. తీసుకొచ్చి అవి కూడా వెళ్ళడం కష్టమైంది. ఇక రోడ్డు మీద రోడ్డు పాలు అయినా మేమంతా.
ఓకే, చెప్పండి అమ్మా, మీ మీ పేరు చెప్పండి. ఏం పేరు మీ పేరు?
నా పేరు మంగమ్మ సార్. నేను
మీ మీరు ఎక్కడ జాబ్ చేస్తారు ఇంతకుముందు? మీ ఊరేది?
మాది మహబూబ్నగరే.
ఓకే,
మేము అదే లక్ష్మీనారాయణ కాలనీలో చేస్తున్నాము, ఏ హాస్టల్ అని. శివకుమార్ సార్ వార్డర్.
మీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి విధులు చేస్తున్నారు అప్పుడు?
నేను దీంట్లో చేయబట్టి పదహైదు సంవత్సరాలు అవుతుంది సార్. పదహైదు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇట్లా వీళ్ళని తీసినప్పుడే నన్ను తీసేసి
ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు కలెక్టర్కు మేడంకు మీ సార్ ప్రజాభవన్లో మీరు దరఖాస్తు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఒకవేళ మీకు న్యాయం జరగకపోతే మీ ఫ్యూచర్ భవిష్యత్తులో ప్లాన్ ఏంది
మళ్ళీ ప్లాన్ అంటే సార్ మరి వీళ్ళని అడుగుతాం, మళ్ళీ పైకి పోయి హైదరాబాద్ పోయి కమిషనర్ సార్ని అడగాలని మేము అనుకుంటున్నాం. కానీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. మేము దీన్నే నమ్ముకొని చేసుకున్న వాళ్ళము పని. అందరి ఇదే పరిస్థితి మాది. ఇక కొద్దిగా అన్నం అన్న తిని బతికే పరిస్థితి. నా మాకు మా ఆయన ఆరోగ్యం బాగాలేదు, మాకు ఆడపిల్లలు ఉన్నారు, చాలా ఇబ్బంది సార్.
చెప్పండి అమ్మా. మీ పేరు ఏం పేరు? మీరు ఎక్కడ డ్యూటీ చేస్తున్నారు గతంలో?
మేము ఆనంద నిలయము. నా పేరు పెంటమ్మ.
ఆ, మాకు ఇక్కడ లేకుంటే మా మంత్రి సార్ ఏమన్నా పెట్టించిండే పనికి అవసరంగా పెట్టిస్తే అది కూడా తీసేసింది సార్.
మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు దాంట్లో?
మేము ఐదు సంవత్సరాల నుంచి చేస్తాం.
ఇప్పుడు మీ మీ జీవితాలు మొత్తం రోడ్డు మీద పడ్డాయి కాబట్టి హైదరాబాద్ ఏమన్నా ఏమన్నా పెద్ద ఆఫీసర్ల దగ్గరికి, రేవంత్ రెడ్డి దగ్గరికి, ఏమన్నా పెద్ద పెద్ద ఆఫీసర్ దగ్గరికి పోవాలని మీరు ఏమన్నా అనుకున్నారా?
వెళ్ళాలనుకుంటున్నాం సార్.
వెళ్ళాలనుకుంటున్నారు.
అవును, ఇక్కడ మాకు న్యాయంగా ఎవరు ఏం చేయకుండా అక్కడ పోతాం.
ఓకే ఓకే ప్రజలారా, ఇది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్. ఇక్కడ మన ఇంకొక బ్రదర్ ఉన్నాడు. भैया बोल दो अभी अ, अ, पूरा कलेक्टर को पूरा कागज में लिख के दे रहा आज प्रजावाणी बोल के. आज इधर गए तभी पंद्रह दिन के बाद भी आपको फायदा नहीं है तो ऊपर जा सकते हैं क्या? कुछ ऊपर किधर किधर जाता है पूरा? तो तुम लोग तुम्हारे आदमी से बात किया क्या?
हाँ साहब, सी एम कने भी जाने का है। ऑलरेडी एक बार जाकर कमिश्नर ऑफिस को भी गए। हाँ, बगैर इंफॉर्मेशन के हम आपको सर्वर पे कर दिए। सर ऐसा नहीं होता और हम समझे, मगर कौन से डिपार्टमेंट में नहीं लिए, हमारे डिपार्टमेंट में ऐसा कर दिए। वो मालूम हो के हुआ नहीं हो के मालूम, मगर हमारे तो रोड पे हो गया हम लोग।
आ- आप कितने कितना साल से काम कर रहा है इसमें? काम एक साल से।
मैं एक साल हो गया सर।
अ, तो हम तुम लोग पूरा भी पैंतीस आदमी है बोल रहा आप लोग, ये लोग पूरा पैंतीस आदमी पूरा मिलके अ, हैदराबाद गए तो उधर थोड़ा फायदा होता बोल के अ, आपको थोड़ा अ, क्या बोलते हैं उसको, अ, धीमा धीमा है क्या?
हाँ। हाँ, सी एम पे भरोसा है साहब। सी एम तक तक जाने का हमारा है। कमिश्नर साहब से भी मिले, कमिश्नर मैडम से भी मिले हम वहाँ। भरोसा तो है होता बल्कि उतने नहीं तो भी कम से कम जितना हो सके उतने लोग तो आते ही पोस्ट बोल के भरोसा है सब।
तो फाइनल में क्या बोल रहा आप लोग बोले तो कैसे तो रहने दो, इधर से होने दो नहीं होने दो, जाता हम लोग पूरा अ, ऊपर वाला को मिलके पूरा अ, उसको बोलने बोलने के सोच रहा था। ठीक है, क्या नाम बोल रहा है अपना अपना?
मेरा नाम हसन साहब। ये कलेक्टर मैडम को तक नहीं ले गए, कलेक्टर मैडम को पूछ के अब कलेक्टर मैडम क्या लेते वो हिसाब से हम लोग नहीं समझ में तो फिर सी एम साहब कने भी जाते।
ठीक है, thank you. ఇదే ప్రజల అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు మొత్తం ఇప్పుడు ప్రజావాణిలో కలెక్టర్ మేడం సార్ని కలిసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తారు. అవసరమైతే పది పదిహేను రోజుల తర్వాత కూడా అవసరమైతే రేవంత్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ దగ్గర కూడా పోయి, అవసరమైతే రేవంత్ రెడ్డిని కూడా కలిసి వీళ్ళు మాకు న్యాయం అయిన తర్వాత పోరాటం అని చేస్తామని చెప్తున్నారు. నేను మీ నరసింహ లింగగల్ల reporting from Mahabubnagar. Thank you so much.